రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి సందడి అయిపోయింది. తర్వాత ఉగాది, సమ్మర్, దసరా, దీపావళి ఇలా చాలా సీజన్స్ లో సందడి చేసేందుకు సినిమాలు రెడీ అవుతున్నాయి. కానీ వచ్చే సంక్రాంతి ఎలా ఉండబోతుందో తెలుసా? కేవలం చిరు సినిమానే కాదు, అరడజన్ సినిమాల రిలీజ్ డేట్ ముందే ఫిక్స్ అయ్యింది. వచ్చే ఏడాది పొంగల్ పోరు ఈ ఏడాదికి మించేలా ఉంది.
హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగా, సైంధవ్ ఇలా నాలుగు సినిమాలు ఈ సంక్రాంతికి పోటీ పడ్డాయి. హనుమానే ఇందులో దూసుకుపోతోంది. అయితే వచ్చే ఏడాది సంక్రాంతి కూడా ఇలానే ఎక్కువ సినిమాలు పోటీ పడేలా ఉన్నాయి. ప్రెజెంట్ హనుమాన్ మూవీ వసూళ్ల వర్షం కురిపిస్తోంది. అయితే ఆల్రెడీ రెండో భాగం కథ రెడీ అవటంతో ఫిల్మ్ టీమ్ హనుమాన్ టూని తెరకెక్కించి వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఫిక్స్ అయిందట. ఆ పనుల్లోనే ఉందట. ఇక దిల్ రాజు కూడా ఫ్యామిలీ డ్రామా శతమానం భవతి సీక్వెల్ ని ప్లాన్ చేయించాడు. అదే వచ్చే ఏడాది సంక్రాంతికి వచ్చేలా ముందే ముహూర్తం ఫిక్స్ చేశాడు. దీంతో ఈ సినిమా రాక కూడా కన్ఫర్మ్ అయింది. నటసింహం బాలయ్యతో బోయపాటి సీను తీయబోయే సినిమా అఖండ టూ. అఖండ సీక్వెల్ గా ప్లాన్ చేసిన ఈ మూవీ కూడా పొంగల్ పోరులో దిగబోతోంది. అలానే ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది.